మాలిని తన భర్తను పోగొట్టుకున్నానని, తన బిడ్డను కూడా పోగొట్టుకున్నానని, ఇంక నేను ఎవరి కోసం బ్రతకాలి అంటూ ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ ఎంత ఓదారుస్తున్నా కూడా మాలిని అయితే తన బాధని బయట పెడుతూ ఉంటుంది. ఇంకా నాకు బ్రతకడం వేస్ట్ అని అయితే అంటూ ఉంటే ఇక మళ్ళీకి పూర్తిగా గౌతమ్ మీద అనుమానం అయితే మొదలవుతుంది. అరవింద్ బాబు బ్రతికే ఉన్నాడు అన్న ఫోన్ చేయించింది మీరేనా అన్నట్టు నిలదీస్తుంది మళ్ళీ గౌతమ్ని. ఇప్పటి వరకు ఎంతమంది గౌతమ్ని అవమానిస్తున్నా అనుమానిస్తున్నా మళ్ళీ మాత్రం గౌతమ్ని సపోర్ట్ చేస్తూ వచ్చింది. కానీ ఈరోజు మాలినితో ప్రవర్తించిన తీరును మళ్ళీ బాగా గమనిస్తుంది గౌతమ్ విషయంలో. నా మీద ఒట్టేసి చెప్పండి, మీరు అరవింద్ బాబు బ్రతికే ఉన్నాడు అని ఫోన్ చేయించింది మీరేనా అని అయితే కాలర్ పట్టుకొని నిలదీసేసరికి గౌతమ్ ఉన్న విషయాన్ని చెప్పేస్తాడు. నేనే ఫోన్ చేయించాను అని అయితే నిజం ఒప్పుకుంటాడు. ఆ మాటతో అందరూ షాక్ అవుతారు. ఎందుకు ఇలా చేశారు, దీని వెనకల కారణాలు ఏంటో చెప్పండి అన్నట్టు మళ్ళీ నిలదీస్తూ ఉంటుంది. మరి గౌతమ్ స్టేషన్లో పెట్టిస్తారని ఇలా అబద్ధం చెప్పించుంటాడా ఫోన్ చేయించి అనేది ఇక అసలు ఏం జరుగుతుందని నెక్స్ట్.